నమస్కారం అండి. మనమిప్పుడు అప్పరాజు నాగజ్యోతి గారు రచించిన వివాహ బంధం అనే కథను విందామా? అమ్మకి సీరియస్గా ఉందని అన్నయ్య నుండి ఫోన్ రాగానే హుటాహుటిన ప్రయాణమైంది మనస్విని. దాదాపు ఏడేళ్ల తర్వాత ఇండియాకి, అది ఒంటరిగా వెళ్తుంటే ఆమె మనసంతా వ్యాకులతతో నిండిపోయింది. అయిన వాళ్ళందరినీ వదిలేసి కెనడాలో ప్రశాంతంగా జీవిస్తున్న మనస్వినికి దగ్గర బంధువుల నుండి ఎన్నో శుభకార్యాలకు ఆహ్వానం అందినా ఇండియాకి వెళ్ళి మనసుని గాయపరిచే చేదు జ్ఞాపకాలను తిరగతోడడం ఇష్టం లేక ఆఫీసులో సెలవు దొరకలేదనో, పిల్లల పరీక్షలనో, ఒంట్లో నలతగా ఉందనో ఏదో ఒక కారణం చెబుతూ తప్పించుకుంటూ వచ్చింది. తేనె తుట్టిపై రాయి విసిరితే చెల్లా చెదరైన తేనెటీగల్లా మనసులో తిరుగాడుతున్న జ్ఞాపకాల ఉద్ధృతికి ఉక్కిరి బిక్కిరవుతున్న ఆమె మనసు ఆమె ప్రమేయం లేకుండానే పదేళ్ల వెనక్కి ప్రయాణం చేసింది. మనస్విని భువన్లది పెద్దలు కుదిర్చిన వివాహం. దాదాపు అన్ని విషయాల్లోనూ వాళ్ళిద్దరూ ఉత్తర దక్షిణ ధృవాల్లా ఉండేవాళ్ళు. మనస్వినిది ముక్కుసూటి ధోరణి, ఉన్నదున్నట్లుగా మాట్లాడుతుంది. పొరపాటునైనా అబద్ధం చెప్పదు. మాయామర్మాలు లేని మనిషి. మనసులో ఒకటి పైకొకటి అన్నట్లుండదు. అలాగే మనిషిని బట్టి మాట మార్చదామె. తన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా ఒకే విధంగా ప్రవర్తిస్తుంది. ద్వంద్వ ప్రవృత్తిని ఎంతమాత్రమూ సహించలేని మనస్తత్వం ఆమెది. భువన్ విషయానికొస్తే మనస్వినికి పూర్తి వ్యతిరేకమైన స్వభావం. ఎవరితోనూ మనసు విప్పి మాట్లాడలేడు. అతని మనసులో ఏముందో ఆ బ్రహ్మదేవుడు కూడా తెలుసుకోలేడు. అంతా దాపరికమే. పొరపాటున నోరు తెరిచి నాలుగు మాటలు మాట్లాడాడంటే అందులో మూడు అబద్ధాలే ఉంటాయి. అతనిలో ఉన్న మరో లక్షణం తనని అందరూ మంచివాడనుకోవాలన్న పిచ్చి తాపత్రయం. ఇక డబల్ స్టాండర్డ్స్ విషయానికొస్తే భువన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. మచ్చుకు రెండు మూడు సంఘటనలు. మల్టీనేషనల్ కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తోంది కాబట్టి కంపెనీ ఉద్యోగులకి రెగ్యులర్గా ట్రైనింగ్ ప్రోగ్రాంలు, వర్క్షాప్లు నిర్వహించటం మనస్వినికి కొట్టిన పిండి. ఆ అనుభవంతోనే తమ పాప భవ్య మొదటి పుట్టినరోజు వేడుకని ఎలా చేస్తే, ఎక్కడ చేస్తే బాగుంటుందోనంటూ భర్త పక్కనే కూర్చుని చర్చించబోయిన మనస్వినిని సగంలోనే ఆపేశాడు భువన్. చూడు మను, ఫంక్షన్ ఎలా జరపాలో నేను నిర్ణయిస్తాను. ఆడవాళ్ల ప్లానింగ్ మీద నాకు నమ్మకం లేదు అంటున్న భువన్ మాటలకు హతాశురాలైంది మనస్విని. మా అక్కయ్యది చక్కటి ప్లానింగ్. టూర్కైనా సరే, ఊళ్ళోని రెస్టారెంట్కైనా సరే అక్కయ్య పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది అంటూ వాళ్ళ అక్కయ్య కమలని ఎప్పుడూ మెచ్చుకుంటుండే భర్త ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే ఆమెకి కొత్తగా ఉంది. అదే మాటని రెట్టించి అడిగింది. తను వేరు, నువ్వు వేరు. సంభాషణని అక్కడితో తుంచేసి బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు భువన్. భర్త ధోరణికి ఆమె మనసు తీవ్రంగా గాయపడింది. మరో రోజు చిన్ననాటి స్నేహితురాలు కష్టాల్లో ఉంటే కొంత డబ్బు సర్దుబాటు చేసింది మనస్విని. ఆ విషయం తెలిసి పెద్ద రాద్ధాంతం చేశాడు భువన్. దగ్గర బంధువులతోనూ ప్రాణ స్నేహితులతోనూ డబ్బు లావాదేవీలు పెట్టుకోవడం వల్ల మనుషుల మధ్యన పొరపచ్చాలు ఏర్పడి బద్ధ శత్రువులుగా మారే ప్రమాదం ఉంటుంది. మరోసారి దగ్గర వాళ్ళెవరైనా ధన సాయం అడిగితే కుదరదని వెంటనే చెప్పేసేయి. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. ముందు నువ్వు ఇచ్చిన డబ్బులకి నీ స్నేహితురాల దగ్గర ప్రామిసరీ నోటు తీసుకో. భర్త భావాలతో మనస్విని ఏకీభవించలేదు. ప్రామిసరీ నోటు అడిగి ప్రాణ స్నేహితురాలి మనసు నొప్పించలేనని ఖండితంగా చెప్పింది. ఆమె ఆ డబ్బుని తిరిగి ఇచ్చేసే స్థితిలో ఉంటే తప్పకుండా ఇస్తుందన్న నమ్మకం తనకుందని, ఒకవేళ ఆమె వాపసు ఇవ్వకపోయినా తన ఆ విషయానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వనని, ఎందుకంటే అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం మనిషిగా తన ధర్మమని భావించి ఆ డబ్బుని ఆమెకి ఇచ్చానని గట్టిగా చెప్పడంతో అప్పటికి ఆ వాదన ఆగిపోయింది. ఆ తర్వాత రెండు రోజులకి భువన్ ఆఫీస్ పని మీద ముంబైకి వెళ్ళిన మరుసటి రోజే అతని స్నేహితుడు సతీష్ భువన్ ఇంటికి వచ్చాడు. రండి అన్నయ్య అంటూ సాదరంగా ఆహ్వానించింది మనస్విని. అతనితో మనస్వినికి బాగానే పరిచయం ఉండడం వలన టీ తాగుతూ ఇద్దరూ కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. ఆయనతో ఏదైనా చెప్పాలా అన్నయ్య? టీ తాగడం పూర్తయ్యాక సతీష్ వెళ్ళబోతుంటే అడిగింది మనస్విని. అయ్యో మర్చిపోయాను చెల్లెమ్మ, పది రోజుల కిందట అవసరమై వాడి దగ్గర పాతిక వేలు అప్పుగా తీసుకున్నాను. ఇప్పుడు ఆ డబ్బుల్ని ఇచ్చేందుకే వచ్చాను. పర్సులో నుండి డబ్బులు తీసి మనస్వినికిచ్చాడు సతీష్. సమయానికి సాయం చేసినందుకు thanks చెప్పమ్మా వాడికి. భువన్ని ఎన్నో ఏళ్లుగా ఎరుగుదును నేను. ఎప్పుడు అడిగినా కాదనకుండా డబ్బులిస్తాడు. తీసుకున్న డబ్బుని తిరిగి ఇవ్వకుండా ఎంతోమంది ఎగ్గొట్టేసినా వాడి అలవాటు వాడిదే. వాడిలాంటి వాళ్ళు చాలా అరుదమ్మా. వాడి మనసు బంగారం చెల్లెమ్మా. సతీష్ వెళ్ళిపోయినా చాలాసేపు ఆలోచిస్తూ అలాగే హాల్లో కూర్చుండిపోయింది మనస్విని. భర్తలోని ద్వంద్వ ప్రవృత్తిని స్పష్టం చేసిన అటువంటి సంఘటనలు ఆ తర్వాత ఎన్నో జరగడంతో అతని మనస్తత్వాన్ని అర్థం చేసుకున్న మనస్విని ఆ పైన చాలా విషయాల్లో మౌనంగా ఉండిపోవడాన్ని అలవాటు చేసుకుంది. పిల్లల పెంపకం విషయంలోనూ భార్యాభర్తల మధ్య సయోధ్య ఉండేది కాదు. పిల్లలకి మంచి చెడు వివరించి చెప్పాలని, నీతి నిజాయితీలని ఉగ్గుపాలతో నేర్పించాలని తాపత్రయపడేది మనస్విని.
వాళ్ళకి పంచతంత్రం లాంటి నీతి కథలు చెబుతుండేది. పిల్లల్ని చక్కటి పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రులదేనన్నది ఆమె అభిప్రాయం. అవన్నీ ట్రాష్ అని తీసిపారేస్తుండేవాడు భువన్. మనం పైకి వచ్చేందుకు పక్కవాళ్ళని తొక్కేసినా పర్వాలేదనే ధోరణి భువన్ది. పిల్లలకి మాతృభాషలోనూ పట్టుండాలని ఆరాటపడేది మనస్విని. అదేం అవసరం లేదు, ఇంట్లో కూడా పిల్లలు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, అదే ఇప్పటి కల్చర్. అలా ఉంటేనే మనుషులు మనల్ని ధనవంతులుగా చదువుకున్న వాళ్ళుగా గుర్తిస్తారన్నది భువన్ అభిప్రాయం. చివరికి పిల్లల చదువుల విషయంలోనూ భార్యాభర్తలకి చుక్కెదురే. చదువు విషయంలో పిల్లలపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం భువన్కి ఇష్టం ఉండేది కాదు. ఇద్దరూ ఆడపిల్లలే కాబట్టి పెద్ద పెద్ద చదువులు చదివించక్కర్లేదు, మంచి సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపిస్తే చాలు అనేవాడు. చదువులకి ఆడామగ అన్న తేడాలు ఉండకూడదు, ఎవరైనా సరే వారి వారి శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా కష్టపడి విజయ శిఖరాలను అధిరోహించాలనేది మనస్విని అభిప్రాయం. అందుకే పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని శ్రద్ధగా చదివించేది. తను చెప్పలేని సబ్జెక్టులకి ట్యూషన్స్ పెట్టించింది. ఆ విషయం మీద భువన్ పెద్ద రాద్ధాంతమే చేశాడు. పిల్లల్ని ఫ్రీగా వదిలేయక ఈ ట్యూషన్స్ అవి ఎందుకంటూ భార్యతో గొడవ పడేవాడు. తన అభీష్టానికి వ్యతిరేకంగా ట్యూషన్స్లో చేర్పించింది కాబట్టి పిల్లల ఫీజులు కట్టడంలో కానీ ట్యూషన్స్కి వాళ్ళని డ్రాప్ చేయడంలో కానీ తను సాయం చేయనని ఖచ్చితంగా చెప్పేవాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎవరైనా అతన్ని పొగుడుతూ మాట్లాడితే చాలు పొంగిపోయి వాళ్ళ కోసం ఏదైనా సరే చేసేసేందుకు సిద్ధపడే భువన్ మనస్తత్వం మరో ఎత్తు. అతనికున్న ఈ గుణం వలన మనస్విని ఎన్నో ఇబ్బందులకు గురైంది. చివరికి ఆ గుణమే వాళ్ళిద్దరినీ విడదీసింది. Madam, would you like to have tea or coffee అన్న ఎయిర్ హోస్టెస్ మాటలకి గతం నుండి బయటపడ్డ మనస్విని one cup tea with lemon please అని చెప్పి మళ్ళీ ఆలోచనలోకి జారుకుంది. మనస్విని వాళ్ళ ఎదురు ప్లాట్లో ఉండే రోహిణి చెల్లి రంజని ఎక్కువ సమయం మనస్విని వాళ్ళ ప్లాట్లోనే గడిపేది. అక్క ఏం చేస్తున్నావు అంటూ నేరుగా వంటింట్లోకైనా బెడ్రూమ్లోకైనా చొరవగా వచ్చేసి ఆపకుండా కబుర్లు చెబుతుండేది రంజని. మొదట్లో బాగానే అనిపించినా పోను పోను ఆమె మాటల్లో దొర్లేవన్నీ అబద్ధాలు, అతిశయోక్తులేనన్న విషయాన్ని గమనించిన మనస్విని రంజనికి దూరంగా మసలుకోవడం మొదలుపెట్టింది. భువన్ మాత్రం రంజని కబుర్లంటే చెవి కోసుకునేవాడు. రంజని ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తుండేవాడు కూడా. భువన్ వైపు అడ్మైరింగ్గా చూసేది రంజని. రోజుకొక్కసారైనా wow, you are a genius అంటుండేది. వెంటనే తనంత గొప్పవాడు లేనట్టుగా కాలు ఎగరేసేవాడు భువన్. భువన్ వేసుకున్న ప్రతి డ్రెస్ని అదే పనిగా పొగిడేది రంజని. భువన్జీ, మీకు ఈ గ్రే షర్టు బాగా సూట్ అయిందండి అనేది ఒకసారి.
ఈ బ్లూ సూట్లో అచ్చం మహేష్ బాబులా ఉన్నారండి అనేది ఇంకోసారి. రంజని అలా తనని పొగిడినప్పుడల్లా భువన్ ఛాతీ పెద్దదయ్యేది. అతని మొహమంతా విశాలంగా నవ్వు పరుచుకునేది. ఒకరోజు రాత్రి పిల్లలతో కలిసి భోంచేస్తుండగా, నీకు రంజనిలా చక్కగా మాట్లాడటం, ఎదుటి మనిషికి నచ్చేట్టుగా ప్రవర్తించటం చేతకావు, తనను చూసైనా నేర్చుకోకూడదు అన్నాడు భువన్. విస్మయంగా చూసింది మనస్విని. కార్పొరేట్ సెక్టార్లో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్న తనకి మాట్లాడటం చేతకాదనడమే కాకుండా ఐదేళ్లు చదివినా డిగ్రీ పాస్ అవ్వలేక చదువుకి స్వస్తి చెప్పేసి టీవీలో సీరియల్స్ చూస్తూ పోచుకోలు కబుర్లు చెబుతూ బతికేస్తున్న రంజని లాంటి అమ్మాయితో తనని పోల్చటం బొత్తిగా నచ్చలేదు మనస్వినికి. అయినా తిరిగి ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోయింది. ఆవేళ రెండు మీటింగ్లు పోస్ట్ పోన్ అవడంతో పిల్లలు స్కూల్ నుండి తిరిగొచ్చేలోపే తను ఇంటికి చేరుకుని వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామన్న ఆలోచనతో ఆఫీస్ నుండి త్వరగా బయలుదేరింది మనస్విని. దారిలో పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ కేకు, సమోసాలను కొనుక్కుని ఫ్లాట్కి చేరుకుని తన వద్దనున్న కీస్తో తలుపులు తెరిచి ఇంట్లోకి వెళ్ళింది. హాల్లో కిటికీల కర్టెన్లను పక్కకు జరిపి డ్రెస్ మార్చుకునేందుకు బెడ్రూంలోకి వెళ్ళబోయేంతలో లోపల నుండి కిలకిలమంటూ నవ్వులు, గుసగుసలు, వెనువెంటనే వేడి నిట్టూర్పులు వినిపించటంతో ఉలిక్కిపడి ఒకడుగు వెనక్కి వేసిన మనస్విని లోపల ఏం జరుగుతోందో అర్థం కాగా నీరసంగా నిస్సత్తువుగా వచ్చి హాల్లోని సోఫాలో కూలబడింది. దాదాపు ఇరవై నిమిషాలు దాటాక నలిగిపోయిన చీరను సర్దుకుంటూ ముందుగా రంజని, ఆమె వెనకే హుషారుగా ఈల వేసుకుంటూ భువన్ హాల్లోకి వచ్చారు. సోఫాలో కూర్చుని ఉన్న మనస్వినిని చూసి వాళ్ళిద్దరూ కంగారు పడ్డారు. తలొంచుకుని గబగబా వెళ్ళిపోయింది రంజని. అసలేం జరిగిందంటే మను, సంజాయిషి ఇవ్వబోతున్న భర్త వైపు ఏహ్యంగా చూసింది మనస్విని. గిర్రున వెనక్కి తిరిగి బెడ్రూంలోకి వెళ్ళి షర్టు మార్చుకుని బయటికి వెళ్ళిపోయాడు భువన్. కడుపులోంచి దుఃఖం తన్నుకురాగా రెండు చేతుల్లోనూ మొహాన్ని దాచుకుని వెక్కిళ్ళు పెట్టిన మనస్విని కొంతసేపటికి తనను తనే ఓదార్చుకుని మనసుని స్థిరం చేసుకుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చే సమయానికి మొహం కడుక్కుని ఫ్రెష్గా తయారై కూర్చుంది. తల్లి ఇంట్లోనే ఉండడం చూసి స్కూల్ నుండి వచ్చిన పిల్లల మొహాలు వెలిగిపోయాయి. కేకు, సమోసాలు వాళ్ళకి పెట్టి అవి తింటూ వాళ్ళు స్కూల్లో జరిగినవన్నీ చెబుతుంటే వింటూ కూర్చుంది. ఆ తర్వాత పిల్లలు హోంవర్క్ చేసుకుంటుండగా వంటింట్లోకి వెళ్ళిన మనస్విని యాంత్రికంగా వంట చేస్తోందేనే కానీ ఆమె మనసు కుతకుతా ఉడికిపోతోంది. నిన్నటి రాత్రి ఆనందపు అంచుల్ని చేరుకుంటున్న క్షణాల్లో భర్త పెదవులు రంజని రంజని అని ఉచ్చరించడం మనస్విని స్పష్టంగా విన్నది. బాల్యం నుండి శ్రీరాముణ్ణే ఆరాధ్య దైవంగా కొలిచిన మనస్విని కలలోనైనా పరాయి పురుషుణ్ణి ఊహించుకోలేదన్నడు.
అలాంటిది భర్త తన కౌగిట్లో ఉంటూ వేరే స్త్రీని తలుచుకోవటం అన్నదే ఆమె ఇంకా జీర్ణించుకోలేదు. అంతలోనే ఈవేళ కళ్ల ముందు జరిగిన దానితో ఆమె మనసు పూర్తిగా విరిగిపోయింది. ఎప్పుడో అర్ధరాత్రి దాటాక ఇంటికి చేరుకున్న భువన్ పిల్లల గదిలో పడుకున్న మనస్వినిని లేపి మాట్లాడే సాహసం చేయలేక చడీ చప్పుడు చేయకుండా బెడ్రూంలోకి వెళ్ళి పడుకున్నాడు. తప్పు చేసిన వ్యక్తి చాలా అర్హతల్ని మరెన్నో హక్కులని కోల్పోతాడు. ఆ రోజు నుండి భార్యాభర్తల మధ్యన మాటలు లేవు. నీకు విడాకులిచ్చి రంజనిని రెండో పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను, నాలుగు రోజుల మౌనాన్ని బద్దలు చేస్తూ చెప్పాడు భువన్. మానసికంగానూ పవిత్రంగా ఉండాలనుకునే మనస్వినికి భార్య ఉండగానే పరాయి స్త్రీతో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్న భర్తతో కలిసి ఒకే ఇంట్లో జీవించడం అన్నది భరించలేని నరకమే. అందుకే భర్త చెప్పిన దానికి ఆమె అభ్యంతరం చెప్పలేదు. కాకపోతే రెండు షరతులను మాత్రం విధించింది. ఒకటి, పిల్లలిద్దరూ ఆమెతోనే ఉంటారు. తనతో కానీ పిల్లలతో కానీ ఏ విధమైన సంబంధాలని పెట్టుకునే ప్రయత్నాలను అతను చేయకూడదు. రెండు, ఈ పదేళ్లలో తామిద్దరూ కలిసి జాయింట్గా కొన్న ఇళ్ల స్థలాలతో పాటు ఈ మధ్య కొనుక్కున్న రెండో ఇంటిని తన పేరిట మార్పించాలి. సింగిల్ పేరెంట్గా పిల్లల్ని పెంచవలసి వచ్చినప్పుడు వెనకాలుండే ఆస్తిపాస్తులు మనిషికి చాలా ధైర్యాన్నిస్తాయి. భవిష్యత్తులో తనకి కానీ పిల్లలకు కానీ ఏ ఆరోగ్య సమస్య వచ్చినా, తనకేమైనా జరిగినా తమ పేరిట ఆస్తి ఉండడం మంచిదన్న ముందు చూపుతో ఆ షరతుని విధించింది మనస్విని. మొదటి షరతుకి సంతోషంగా సరేనన్నా రెండో దానికి మాత్రం అయిష్టంగానే ఒప్పుకున్నాడు భువన్. అయితే రంజని మోజులో ఉన్న భువన్కి భార్య ఎక్కువ రాద్ధాంతం చేయకుండా విడాకులకు ఒప్పుకోవడం చాలా సంతోషాన్నిచ్చిందనే చెప్పచ్చు. అందుకే భార్య ఎక్కడ మనసు మార్చుకుంటుందోనని గబగబా విడాకులకు కావలసిన కాగితాలన్నీ సిద్ధం చేసి తెచ్చి వాటి మీద భార్య సంతకాలను తీసుకున్నాడు. మ్యూచువల్ కేసు కాబట్టి త్వరగానే విడాకులు మంజూరయ్యాయి. ఇవన్నీ జరుగుతుండగానే ఆఫీసులో ట్రాన్స్ఫర్కి అప్లికేషన్ పెట్టింది మనస్విని. ఎటువంటి పరిస్థితుల్లో బదిలీని కోరుకుంటుందో దాచకుండా అప్లికేషన్లో స్పష్టంగా రాసింది. యాజమాన్యం ఆమె అభ్యర్థనని అంగీకరించి ఆమె కోరుకున్నట్లుగానే కెనడాలో ఉన్న బ్రాంచ్కి ఆమెను బదిలీ చేశారు. జరిగిందంతా తెలుసుకున్న మనస్విని తల్లిదండ్రులు, అన్నావదినలు చాలా బాధపడ్డారు. తమతో ముందుగా ఒక్క మాటన్నా చెప్పనందుకు నొచ్చుకున్నా ఆమె నిర్ణయాన్ని మాత్రం వాళ్ళెవ్వరూ తప్పుపట్టలేదు. అలా పిల్లల్ని తీసుకుని కెనడాలో స్థిరపడిపోయిన మనస్విని తిరిగి ఇండియా మొహం చూడలేదు.
Lunch will be served short అన్న అనౌన్స్మెంట్తో గత స్మృతుల నుండి బయటకొచ్చిన మనస్విని భోజనం చేసి ఏదో పుస్తకం చదువుతూ అలాగే నిద్రలోకి జారుకుంది. ఎయిర్పోర్ట్లో మనస్వినిని రిసీవ్ చేసుకునేందుకు ఆమె అన్నా వదినలు పిల్లల్ని తీసుకుని వచ్చారు. చాలా ఏళ్లకి తన వాళ్ళందరినీ చూసిన మనస్వినికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఓదార్పుగా మనస్వినిని దగ్గరికి తీసుకుంది ఆమె వదిన శ్రీలత. వయసులో వాళ్ళిద్దరికీ తేడా రెండేళ్లే కావడం వల్ల ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. ఇంట్లోకి వెళ్తూనే పరిగెత్తినట్టుగా అమ్మ గదిలోకి వెళ్ళి మంచం మీద నీరసంగా పడుకున్న తల్లిని వాటేసుకుంది మనస్విని. నీ మీద బెంగతోనే మీ అమ్మ ఇలా చిక్కిపోయి ప్రాణం మీదకి తెచ్చుకుందిరా. ప్రస్తుతానికి ప్రాణాపాయమేమీ లేదు గాని సమయానికి సరైన ఆహారం తీసుకుంటూ క్రమం తప్పకుండా మందులు వేసుకోవాలని చెప్పారు డాక్టర్లు. అన్నింటికంటే ముఖ్యంగా మనసుని ప్రశాంతంగా ఉండేట్టు చూసుకోమన్నారు. అందుకే నిన్ను చూడాలని తను పదే పదే కలవరిస్తుంటే ఉండబట్టలేక నిన్ను పిలిపించాము. ప్రేమగా కూతురి తలనిమిరి చెప్పాడు తల్లి పక్కనే కూర్చున్న తండ్రి. అమ్మా, అక్కడ నేను పిల్లలు చాలా సంతోషంగా ఉన్నాం. నిజం చెప్తున్నానమ్మా, నన్ను నమ్ము. నీతి నియమాల్ని నాకు ఉగ్గుపాలతో నేర్పించావు నువ్వు. వాటన్నింటినీ గాలి కొదిలేసిన వ్యక్తితో విడిపోయాక నేనిప్పుడు హాయిగా ప్రశాంతంగా జీవిస్తున్నాను. నువ్వు అనవసరంగా నాపై బెంగ పెట్టుకుని నీ ఆరోగ్యం పాడు చేసుకున్నావంటే నా మీద ఒట్టే. తల్లి చేతులు పట్టుకుని ఆర్ద్రంగా చెప్పింది మనస్విని. ఆ తల్లి హృదయం కూతురి మాటలకి కాస్త తేటపడింది. ఆత్మీయుల సమక్షంలో వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. వాళ్ల మాటల్లో వద్దన్నా మనస్వినికి భువన్ గురించిన వివరాలు వినిపిస్తూనే ఉన్నాయి. వాడి రెండో పెళ్ళాం వాణ్ణి కూర్చోనివ్వదు నుంచోనివ్వదట. దానిది పెద్ద నోరట. నీకింత అన్యాయం చేసినందుకు వాడికి తగిన శాస్తి జరిగిందిలే. ఇప్పుడు రెండో పెళ్ళాం నోటికి జడిసి కుక్కిన పేనల్లే పడుంటున్నట్ట. వాళ్ళ వ్యవహారాన్ని మీ అన్నయ్య ఒకమారు స్వయంగా చూశాట, ఏదో షాపింగ్ కాంప్లెక్స్లో. తల్లి మాటలకి అవునన్నట్టుగా తలూపాడు మనస్విని అన్నయ్య. భువన్ గురించిన విషయాలపై మనస్విని ఏమాత్రం ఆసక్తి చూపించలేదు. ఒకసారి వద్దనుకుని విడిపోయిన తర్వాత ఆ మనిషిని తలుచుకోవటంలో అర్థం లేదన్నది ఆమె ఉద్దేశ్యం. తిరుగు ప్రయాణం రెండు రోజుల్లోకి వచ్చేసింది. పిల్లల కోసం బట్టలు కొనాలని మనస్వినిని తీసుకుని ఆమె అన్నావదినలు మాల్కి వెళ్ళారు. ఎస్కలేటర్ మీద మూడో ఫ్లోర్కి చేరుకుంటుండగా పైనుండి పెద్దగా మాటలు వినిపిస్తుంటే పైకి చూశారంతా. మిమ్మల్ని అలా దిక్కులు చూడకపోతే ఈ చంటిదాన్ని చేయి పట్టుకోకూడదు. ఆ పిల్లగాని కింద పడిందంటే మీ వీపు చీరేస్తాయేమనుకుంటున్నారు. ఎరక్క చేసుకున్నాను బాబు ఈ దేబ్య మొహాన్ని. నలిగిపోయిన ప్యాంటు షర్టు వేసుకున్న ఆ వ్యక్తి రెండు చేతుల్లోనూ షాపింగ్ చేసిన సంచులున్నాయి. ఆవిడ చేతులు ఖాళీగా ఉంచుకుని అప్పుడప్పుడు సుతారంగా బయట సర్దుకోవడం లేదా మెళ్ళో గొలుసుల్ని సవరించుకోవడం చేస్తూ మధ్య మధ్యలో అతన్ని గదమాయిస్తోంది.
భువన్ని అక్కడ అలా చూసి నివ్వెరపోయింది మనస్విని. ఎవరో చెబుతుండగా వినడం వేరు, స్వయంగా చూడడం వేరు. టిప్ టాప్గా ఇస్త్రీ చేసిన ప్యాంటు షర్టు, వాటి మీద మ్యాచింగ్ బ్లేజరు వేసుకుని టై కట్టుకుని ఠీవిగా ఉండే భువన్ ఇలా సాదాసీదాగా తలంచుకుని నిలబడి భార్య తిట్లని మౌనంగా భరిస్తుంటే మనసంతా కలచివేసినట్లయింది ఆమెకి. షాపింగ్ పూర్తి చేసుకుని లిఫ్ట్ ఎక్కబోతుండగా మను అన్న పిలుపుకి వెనక్కి తిరిగింది మనస్విని. ఎదురుగా భువన్. పరిస్థితిని అర్థం చేసుకుని కారు పార్కింగ్ వద్ద ఉంటామని చెప్పి వెళ్ళారు మనస్విని అన్నా వదినలు. ఏం మాట్లాడాలో అతన్ని ఎలా పలకరించాలో అర్థంగాక మౌనంగా నిలబడింది మనస్విని. మను, నన్ను క్షమించు, నీకు చేసిన అన్యాయానికి తగిన శిక్షనే అనుభవిస్తున్నాను. రంజనితో పెళ్లి జరిగిన పది రోజులకే తనకి నీకు మధ్య తేడా నాకు స్పష్టంగా తెలిసొచ్చింది. తాగుబోతు తండ్రి తనకి పెళ్లి చేయలేడని, స్వయంగా తనే రంగంలోకి దిగితే కానీ తన పెళ్లి జరగదని తెలివిగా నన్ను ట్రాప్ చేసిన రంజనికి నా చేతిలోని అధికారాలన్నింటినీ లాక్కోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. మన మధ్య కేవలం అభిప్రాయ భేదాలు మాత్రమే ఉండేవి. కానీ రంజని నా జీవితంలోకి వచ్చాక నాకంటూ అభిప్రాయాలే లేకుండా పోయాయి. చావలేక బతకలేక ఇలా ఈడుస్తున్నాను. నిరాసక్తిగా వింటుండిపోయింది మనస్విని. ఏమండోయ్, ఎక్కడ చచ్చారు? ఈ పిల్లదానికి తినేందుకేవో కావాలట, కొనిచ్చి చావండి. దూరం నుండి ఉరుములా వినిపించిన భార్య కేకలకి ఉలిక్కిపడిన భువన్ ఇదిగో వస్తున్నా అంటూ పరిగెత్తుకుని వెళ్ళాడు. రంజనితో ఎన్నో విధాలుగా సర్దుకుపోతున్న నేను ఆనాడు నీతో ఒకటి రెండు విషయాల్లోనైనా సర్దుకుని ఉంటే మన వివాహ బంధం అంత సులభంగా తెగిపోయేది కాదేమో మను. వెళ్తూ వెళ్తూ అతనన్న మాటలు చెవుల్లో గింగురుమంటుంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం వలన ప్రయోజనమేముంటుంది అనుకుంది మనస్విని నిర్వేదంగా. కథ పేరు వివాహ బంధం. రచించిన వారు అప్పరాజు నాగజ్యోతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.